టాపిక్ నిజంగా చాలా సెన్సిటివ్ టాపిక్. ఆల్రెడీ జరిగిపోయిన టాపిక్ కూడా అయ్యుండొచ్చు. కాకపోతే ఈ టాపిక్‌కి సంబంధించి ఏంటంటే అందరికీ తెలిసింది ఒకటి. కాకపోతే అసలు ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పేసి అడగడానికి నేను ఈరోజు ప్రముఖ senior journalist Priya Chowdary ma'am దగ్గరికి వచ్చాను. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఈ మధ్యకాలంలో ఒక జర్నలిస్ట్ కూడా ఒక చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఇలా చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయి జర్నలిస్ట్ కాబట్టి, తను సెలబ్రిటీ కాబట్టి అందరికీ తెలుసు. బట్ తెలియని వాళ్ళు కూడా, మనకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతోమంది బయట ఏవో ఒకటి జరుగుతూ ఉన్నాయి. ఈ విషయం గురించి అసలు మీరు మాట్లాడితే వినడానికి ఇంకా చాలా తొందరగా రీచ్ అవుతుందని వాళ్ళు నేను మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది.
<laughs> ఒక విషయం చెప్తున్నానమ్మా, <clears throat> అతి సర్వత్రా వర్జయేత్ అంటారు. అంటే ఏంటి అంటే ఏదైనా సరే నీకు ఎంతవరకు అవసరం.
యెస్.
ఇప్పుడు భోజనం కూడా రుచిగా ఉందని చెప్పేసి అని మన ఇష్టం వచ్చినట్టు తిన్నామనుకోండి, ఎక్కువ కాదు, మన ఇష్టం వచ్చినట్టు, మన ఇష్టం వచ్చినట్లు తిన్నామనుకోండి, అది ఖచ్చితంగా సాయంత్రం కొద్దిసేపు అయ్యేసరికి పొట్ట టైట్గా అయిపోయి చాలా ఇబ్బంది పడతాం మనం.
మన ఇష్టం వచ్చినట్లు. హ్మ్.
అది మళ్ళీ జీర్ణం అయ్యేంత వరకు ఇబ్బంది పడాలి, మళ్ళీ ఇంకెక్కువ చేస్తే టాబ్లెట్లు వేసుకోవాలి. దాన్ని ఎట్లా కొట్టా దాన్ని డైల్యూట్ చేస్తే తప్పితే మళ్ళీ మనం సెట్ కాలేం. మరి ఇష్టమైందే కదా, ఎక్కువ తింటే ఏం పోయింది, నీ ఇష్టం వచ్చినంత తిను అని మా అమ్మ చిన్నప్పటి నుంచి చెప్పింది కాబట్టి తిన్నాను అని అంటే, అమ్మ చిన్నప్పటి నుంచి ఏం చెప్పింది, అమ్మ నీకు ఇష్టమైంది నీకు కావాల్సినంత తిను.
హ్మ్.
అది మనం అర్థం చేసుకోకుండా దాన్ని ఎలా అర్థం చేసుకున్నాం, ఇష్టమైంది తినమంది కాబట్టి ఎక్కువ తినొచ్చు అని చెప్పేసి అని బాగుంది బాగుంది బాగుందని ఎంతవరకు లోపలికి వెళ్తుందో అంతవరకు నువ్వు పెట్టుకుంటే నీ పొట్ట కెపాసిటీ ఎంత ఉంది, నీ జీర్ణ వ్యవస్థ కెపాసిటీ ఎంత ఉంది, దాన్ని జీర్ణం చేసేటటువంటి ఆ ఎంజైమ్స్ నీలో ఆ రిలీజ్ అయ్యేటటువంటి యాసిడ్స్ ఎంతవరకు సహకరిస్తాయి, ఆ బైలు జ్యూస్ ఎంతవరకు సహకరిస్తుంది, ఇవన్నీ ఒక క్యాలిక్యులేషన్ నీ జీర్ణ వ్యవస్థలో ఉంది. అలాగే మనిషి జీవితంలో కూడా ఏ సంబంధమైనా ఏ బంధమైనా అది నీకు నిలబడడానికి అది నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, నీ చుట్టూ ఉన్నటువంటి ఏ సమాజంలో ఉన్నావో ఆ సమాజం కానీ, అలాగే నువ్వు ఏ కుటుంబంలో ఉన్నావో ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ సహకరించినప్పుడు మాత్రమే నువ్వు దాన్ని నిలబెట్టుకోగలుగుతావు, దాంట్లో నువ్వు ఉండగలుగుతావు.
హ్మ్.
దాన్ని కాదు అని ఎప్పుడైతే మీరు బయటకు వచ్చి నా జీవితము నా ఇష్టము, నాకు ఇష్టం వచ్చినట్టు నేను బ్రతుకుతాను అని బ్రతకడం ఎవరైతే మొదలు పెడతారో అప్పుడు ఏమవుతుంది అని అంటే సమాజం వదిలేస్తుంది, అలాగే ఇంట్లో వాళ్ళు వదిలేస్తారు, ప్రతి ఒక్కళ్ళు వదిలేస్తారు. వాళ్ళకి అడ్డుకట్ట వేసే వాళ్ళు లేరు కాబట్టి ఎంత దూరమైనా వెళ్ళిపోతారు.
మేడం మీరంది బాగుంది కానీ, కాకపోతే చాలామంది అమ్మాయిలు బయటకొచ్చి ఫ్రీ ఫ్రీ లైఫ్‌కి అలవాటు పడి బ్రతుకుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరన్నట్లుగా ఏది కూడా అతిగా చేయడం మంచిది కాదు. కాకపోతే ఏంటంటే ఫ్రీ లైఫ్‌కి అలవాటు పడి ప్రాక్టికల్‌గా బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దాన్ని హార్ట్‌కి తీసుకునే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది అయిపోయారు కదా!
నేను ఇక్కడ ఒకటే చెప్తున్నా, నేను అదే చెప్తున్నాను కదా, అర్థం చేసుకునేటటువంటి మైండ్ సెట్ తోటి ఉంటుంది. ఇవాళ ఆడపిల్లలందరూ ఏం వాదిస్తున్నారు అని అంటే నాకు ఒక్కొక్కసారి చిరాకు కూడా వస్తుంది. ఏం వాదిస్తున్నారు అంటే మీ కాలంలో లాగా మాతో మాట్లాడకండి అని మాట్లాడుతున్నారు. అర్థమైందా? మీరున్నట్టు మీలాగా మేము ఉండలేము అంటున్నారు. ఒక్క మాట వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, ఒకళ్ళలాగా ఇంకొకళ్ళు ఎప్పుడు ఉండరు. ఎవరైనా సరే ఒక బెటర్మెంట్ లైఫ్ కోసమని ట్రై చేస్తారు. ఆ బెటర్మెంట్ లైఫ్ నీకు ఇవ్వడానికే ఉంటారు. కానీ దాన్ని నువ్వే ఎతికేసుకుని ఇదే కరెక్టు అని నువ్వు వితండవాదంలోకి వెళ్ళిపోతే అది అనుభవించిన రోజు మాత్రమే మీకు తెలుస్తుంది. ఈ ఆడపిల్లలకి ఏంటంటే సంఘము, ఆడపిల్లలనే కాదమ్మా మగపిల్లలు కూడా నేను చెప్తున్నా, ఇద్దరూ కూడా సమాజం అంటే వీళ్ళకి అవసరం లేదు. ఎందుకు అనంటే వీళ్ళకి జీతాలు వస్తున్నాయి, వీళ్ళ జీవితాలు బాగుంటున్నాయి, మేము ఎవరి మీద ఆధారపడక్కర్లేదు, మాకు ఒకళ్ళతో పని లేదు, నా జీతం నేను సంపాదించుకున్నాను, నా పొట్ట నేను పోషించుకుంటున్నాను, నువ్వెవరు అడగడానికి అని అంటున్నారు. మరి ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? ఎందుకంటే వీళ్ళు ప్రశ్నించారు చూసావా, నువ్వెవరివి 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 అని ఇంట్లో తల్లి నుంచి మొదలు పెడితే బయట ఫ్రెండ్ వరకు ఇదే మాట్లాడతారు. ఎవరైనా నువ్వు కొంచెం అతను కరెక్ట్ కాదు నువ్వు చూసుకో అని అంటే వీళ్ళ గురించి వినరు. నువ్వెవరో నాకు చెప్పడానికి. ఇప్పుడు ఏదన్నా ఉంది అని అంటే ప్రియా మేడం మీరు కొంచెం చూసుకొని వెళ్ళండి, మీరు కరెక్ట్గా దారిలో వెళ్ళట్లేదని శ్వేత చెప్తే నాకు రుచించదు. ఎందుకు అని అంటే నాకంటే ఎక్కువ తెలుసా అని చెప్పేసి అని మాట్లాడి, నీకేం తెలుసు నాకంటే ఎక్కువ తెలుసా నీకు అని అనగానే ఇమీడియట్గా నీకు నాకు మధ్య ఉన్నటువంటి బాండింగ్ రిలేషన్షిప్ కట్ అయిపోతుంది, మానసికంగా కట్ అవుతుంది. మామూలుగా పెదాలతో మాట్లాడుకుంటాం కానీ పదాల పరంగా కట్ అయిపోతుంది. ఎప్పుడైతే పరుష పదం నువ్వు వాడావో నీకు నాకు మధ్య ఉన్నటువంటి ఇంట్రాక్షన్ మారిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, నీ చావు నువ్వు చావు అని చెప్పేసి నువ్వు ఏం చేసినా నేను మళ్ళీ రెండోసారి నువ్వు నాకు చెప్పడం మానేస్తావు. అప్పుడు ఏమైపోతుంది, నేను దేన్నైతే నమ్మానో అది ఫెయిల్ అవుతుంది. అది ఫెయిల్ అయిన రోజున ఇప్పుడు శ్వేత దగ్గరకు వస్తాను నేను. శ్వేత దగ్గరకు వచ్చినప్పుడు శ్వేత నాకు ఇలా జరిగింది శ్వేత అని నేను మాట్లాడినప్పుడు నీ మనసులో ఏముంటుంది, నా లైఫ్ నా ఇష్టం, నువ్వెవరు మాట్లాడడానికని. నేను నిన్ను ఏదైతే అన్నానో అదే విని, నేను ఎంత చెప్పినా నువ్వు వినలేదు, సరే ఎట్లా గొట్లా ఉండు, సరే కానీ మర్చిపో అని చెప్పి పెట్టేస్తే ఈ మనసుకి అది రాదు. అలాగని మీరు దూరిపోయి వచ్చి చేయడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. నేను వెళ్ళి ఈవిడికి చెప్పాను అనుకో, మళ్ళీ రేపొద్దున నాకే తెలుసు అని అంటే నా పరువు నేను ఎందుకు పోగొట్టుకోవాలి? అలాగే నాకు అవమానం జరిగింది, ఈవిడ వినదు, చెప్పినా వినదు. ఎందుకు అనంటే ఇంట్లో చెప్పినా వినలా, బయట చెప్పినా వినలా, నువ్వు చెప్పినా వినలా, ఎవరు చెప్పినా వినలేదు అనేటటువంటిది నీకు అర్థమైపోద్ది. ఎందుకంటే ఎప్పుడు నువ్వు నిన్ను నేను రిజెక్ట్ చేస్తానో అలాగే నేను రిజెక్ట్ చేసిన వాళ్ళందరూ నీకు కనెక్ట్ అవుతారు.
ఓకే.
వాళ్ళందరిది కలిసి ఒక మాట ఏమొస్తుంది అని అంటే Priya Chowdary మాట వినదండి, ఆవిడకి చెప్పినా కూడా వేస్ట్.
అప్పుడు ఎవరి దగ్గరికి నేను వెళ్ళినా కూడా వీళ్ళందరి మద్దతు వీళ్ళకు ఉంటుంది.
హ్మ్.
నీ దగ్గరికి వస్తే నేను ఎవరినైతే రిజెక్ట్ చేశానో వాళ్ళ మద్దతు నీకు ఉంటుంది. నేను ఇంట్లోకి వెళ్తే మిమ్మల్ని అందరినీ ఏది రిజెక్ట్ చేశానో నా ఇంట్లో మద్దతు ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ ఎనర్జీనే ఇక్కడ వర్కౌట్ చేస్తుంది. నీ ఇష్టం అమ్మా, నీ నీ నిర్ణయాలు నువ్వు తీసుకుంటావు, నువ్వు పెద్దదానివి అయిపోయావు, నీకు ఇదే జరుగుతుంది.
హ్మ్.
సో నీ నిర్ణయం నీకున్నప్పుడు మేము చెప్పినా నీకేం అర్థమవుతుంది, నీ ఇష్టం అని మాట్లాడగానే అక్కడ ఓడిపోయినటువంటి భావన, ఒక గిల్టీ ఫీలింగు.
హ్మ్.
అలాగే వీళ్ళకంటే నేను అక్కడ ఎక్కువ నమ్మాను కదా, నా కన్న తల్లిదండ్రుల్ని, నాకు ఎప్పటి నుంచో ఉన్న స్నేహితురాలని, నేనున్నటువంటి సమాజాన్ని, నా కొలీగ్స్ని ఎవరిని నేను పట్టించుకోకుండా అతను చెప్పినటువంటి దాన్నే నేను నమ్మాను, అతన్ని నేను ఎక్కువ నమ్మాను, అతనే నేను అనుకున్నాను, ఎందుకంటే అన్ని మాటలు నాకు చెప్పాడు, అవన్నీ అబద్ధం ఎలా అవుతాయి ఎలా అవుతాయని మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. కా
ఎందుకు అవుతాయి అనేది మాట్లాడరు. ఎందుకు అంటే ఆ నిమిషానికి అవసరార్థం. చాలాసార్లు నీకు నాకు జరిగిన ఇంటర్వ్యూలో కూడా చెప్పాను అమ్మ, ఆ నిమిషానికి మగవాడు అవసరార్థం 100 చెప్తాడు, ఆడా మగ ఎవరైనా ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఇంకొకటో. అలాగని చెప్పి దానికి బాండ్ అయ్యి ఉండాల్సినటువంటి అవసరం అతనికి లేదు అనేటటువంటిది నీకు మొదట్లోనే 1-2 సందర్భాల్లో చెప్పినప్పుడు నువ్వు బయటికి రావాలి. బయటికి రాకుండా నువ్వు నమ్మింది కరెక్ట్ అనుకుంటావు, వాడు నమ్మింది కూడా కాదు. Underline this point.
హ్మ్.
చాలామందికి అర్థం కానటువంటి విషయం ఇదే. నేను నమ్మాను కదా వాడిని, నాది కరెక్టు, కానీ ఇక్కడ తప్పవడం నేను ఒప్పుకోను.
హ్మ్.
అందుకని మళ్ళీ నిన్ను అడుగుతా, మళ్ళీ నిన్ను అడుగుతా, మళ్ళీ ఇంకొకరిని అడుగుతా.
కానీ మధ్య మధ్యలో
ఎవరైతే నన్ను రిజెక్ట్ చేశారో, ఎవరైతే నా రిలేషన్షిప్ని రిజెక్ట్ చేశారో వాళ్ళందరినీ వెళ్ళి అడుగుతా, ఏ అట్లా ఎట్లా చేస్తాడు, నేను ఇంత బాగా చూశాను, నేను ఇంత బాగా చూశాను, నేను ఇంత బాగా చూశాను.
ఏమని?
అరే నువ్వు అంత బాగా చూడొద్దనే కదా నేను చెప్పాను, నువ్వు అంత బాగా తీసుకోవద్దనే కదా నేను చెప్పాను. బట్ ఆ రోజున నిన్ను నువ్వు నమ్మావు. ఇక్కడ కూడా వాళ్ళని వాళ్ళే సమర్థించుకుంటారు, నేను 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 అనేదే మాట్లాడతారు ఇక్కడ. అరే నువ్వు కాదు, నువ్వు అతని సైడ్ నుంచి ఒక్కసారి నిలబడి ఆలోచించు అని మేము ఎన్నోసార్లు అన్నాం. అతను కరెక్ట్ కాదనిపిస్తుంది, అతను నిన్ను సరిగ్గా చూడలేదనిపిస్తుంది, అతను స్వార్థంతో వస్తున్నాడు అనిపిస్తుంది అని అతని ప్లేస్లో మనం ఉండి మాట్లాడాంగా, అప్పుడు వినలేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నీకు నాకు చెప్పుకునేటప్పుడు కూడా ఏంటి అని అంటే, నేను అనుకున్నాను, నేను నమ్మాను, నేను ఇచ్చాను కదా, నువ్వు కరెక్ట్ కాదు అనేది వీళ్ళు నమ్మరు, అప్పటికి కూడా నమ్మరు.
హ్మ్.
ఈ చుట్టూ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇక్కడ కరెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తారు, వాడిని కాదు.
హ్మ్.
ఈ వీళ్ళకేంటి, వాడిని తిట్టేయాలి, వాడిని దుర్మార్గుడు అనాలి, వాడిని తన్నాలి, మళ్ళీ వీళ్ళనే పొగడాలి. నువ్వు అన్యాయం అయిపోయావు, నువ్వు చాలా ఇదైపోయావు, అసలు నువ్వు చాలా మంచిదానివి, నీ అంత తెలివిగల్లాళ్ళు లేరు, నీ అంత ధైర్యవంతురాలు లేరు, ఇలాంటివన్నీ మనం ఇక్కడ చెప్పాలి.
హ్మ్. ఓకే.
అక్కడ వాడిని తిట్టాలి, అప్పుడు నేను యాక్సెప్ట్ చేస్తా ఈ సమాజాన్ని మిమ్మల్ని.
కాదు, ఎక్కువ ప్రేమ చూపించేది వీళ్ళే, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ తీసుకునేది వీళ్ళే. మళ్ళీ ఫైనల్ గా అటు నుంచి ఏదైనా వీళ్ళు అనుకుంది జరగకపోతే సింపతి కావాల్సింది కూడా వీళ్ళకేనా?
వీళ్ళకే, వీళ్ళకే ఆబ్వియస్లీ. అప్పుడు ఏదైతే వీళ్ళు కూడా ఎదురు తిరుగుతారో అప్పుడు వీళ్ళు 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 దాన్ని స్వీకరించలేరు. వీళ్ళు ఎన్ని రిజెక్షన్స్ అయినా ఎంతమందినైనా చేయొచ్చు, కానీ ఎదుటి వాళ్ళు వీళ్ళని రిజెక్ట్ చేయడం అనేటటువంటిదని, ఎందుకంటే వీళ్ళు రిజెక్ట్ చేసింది కూడా వీళ్ళు కరెక్ట్ అనుకునే, వీళ్ళు కరెక్ట్ అనుకుని ఎదుటి వాళ్ళని రిజెక్ట్ చేశారు. ఎదుటి వాడు రిజెక్ట్ చేసినప్పుడు వీళ్ళు ఎందుకు తట్టుకోలేరు అని అంటే వీళ్ళు కరెక్ట్ అనుకున్నది వాడు మా తప్పని చెప్తున్నాడు కదా.
ఓకే,
నేనే అక్కడ ఎంతసేపు కూడా నేనే.
అసలు ఇక్కడ మొత్తం అంతా ఈ నేను అనే పర్సన్దే తప్పు ఉంది అసలు అవతల వాడిని కూడా మనం అనుకోవడానికి లేదు.
వాస్తవం. ఒక్క విషయం తల్లి, మీరు కూడా చాలా కేసులు నాతో డిస్కస్ చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా, పలానా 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 అన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి అర్ధరాత్రి వరకు కూడా డిస్కషన్స్ నడుస్తానే ఉంటాయి. నువ్వు ఒకటే పదం పట్టుకుని
మొత్తం వినేసేసి లాస్ట్ లో తిడతారు మీరు నన్ను.
ఒక్కసారి శ్వేత అటెల్లే ఆలోచించు, నువ్వు ఎంతసేపు నీ ఫ్రెండ్సో లేకపోతే నీకు తెలిసిన వాళ్ళ వైపో నువ్వు ఆలోచిస్తున్నావు, ఒక్కసారి అటు వెళ్ళి ఆలోచించు, whether that is male or female, అది ఆమెనా అతడైనా రిజెక్ట్ చేశారు అంటే అటువైపు ఆలోచిస్తే దాన్ని యాక్సెప్ట్ చేయాలి మనము.
బేసిక్ గా మన వాళ్ళు అనేసరికి మనం కొంచెం సెల్ఫిష్ గా ఉంటాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.